Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. జొన్న పిండి వాడొప్పలండి. జనరల్గా జొన్న పిండితో అయితే రోటీలు చేస్తుంటామండి మ్యాక్సిమం. ఈరోజు మనం వెరైటీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసేద్దామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇప్పుడైతే పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ జొన్న పిండిని, 1 కప్ గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్ రైస్ ఫ్లోర్ని వేసుకోవాలండి. గోధుమ పిండి, జొన్న పిండి, బియ్యం పిండి తీసుకున్న తర్వాత ఈ పిండిలోకి మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకోవాలండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇందులోకి నేను హాఫ్ క్యారెట్, హాఫ్ బీట్రూట్ తీసుకొని తురుము వేసుకుంటున్నానండి. మీకు కంప్లీట్గా ఆప్షనల్ క్యారెట్ బీట్రూట్ అనేది హెల్త్కి మంచిది కాబట్టి నేను అన్నిట్లో ఇలా యూస్ చేస్తుంటాను క్యారెట్ బీట్రూట్ని. వీటన్నిటిని వేసుకున్న తర్వాత పిండిలో కలిసిపోయేలాగా మొత్తం వీటన్నిటిని మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకును అలాగే కొత్తిమీరను వేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర వీటిలో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోండి 2-3 మినిట్స్ పాటు. పిండిని అయితే ఇలా స్మూత్గా కలుపుకోండి, వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ లేకుండా. ఇప్పుడు మనం ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ చేద్దామండి. పిండిని ఇలా కలుపుకోవడం వల్ల మనకు వాడప్పలు అనేటివి పఫ్డ్గా అలాగే మెత్తగా కూడా వస్తాయండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వీటిని చిన్న చిన్న రౌండ్స్గా అయితే చేసి పెట్టుకుందామండి. జొన్నలు అనేది మనకైతే చాలా మంచిదండి. జొన్నలతో రోటీ కానీ ఇలా ఏమైనా వెరైటీ రెసిపీస్ కానీ చేసుకొని తినడం వల్ల మంచిదండి. డయాబెటీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డైలీ జొన్న రొట్టె తీసుకోవడం వల్ల అయితే షుగర్ అయితే కంట్రోల్ అవుతుందండి. ఇలా వీటిని ప్రిపేర్ చేయడానికైతే మనం ఒక కవర్ తీసుకోవాలండి. ఆయిల్ కవర్ ఉన్నా పర్వాలేదు, నేనైతే ఉప్మా రవ్వ కవర్ తీసుకున్నానండి. మనం వీటిని అరిసెలు ఎలా ప్రిపేర్ చేస్తామో అలా చేసుకోవాలండి. వాటర్ కూడా తీసుకొని ఉంచుకోండి. వాటర్ని మధ్య మధ్యలో డిప్ చేస్తూ తీసుకోవడం వల్ల మనకి ఫింగర్స్కి అయితే పిండి అనేది అతుక్కోకుండా ఈజీగా చేయడానికి వస్తుందండి. మనం ఒక కవర్ని 2 పీసులుగా కట్ చేసుకున్నాం కదండి, ఇంకో కవర్ కూడా ఉంటుంది. ఇలా 2 కవర్లో చేసి పెట్టుకోండి, మనకు ప్రాసెస్ అనేది తొందరగా అవుతుంది. మనం ఆయిల్ హీట్ అయిందో లేదని కొద్దిగా వేసి చెక్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ వాడప్పని తీసుకొని ఇందులో వేసి టర్న్ ఓవర్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయాలండి 2 సైడ్స్. అండి మనకైతే ఈ వాడప్పలు అయితే బాగా పఫ్డ్గా అయితే వచ్చాయండి. వీటిని ఇన్స్టెంట్గా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ చేసుకొని తినొచ్చండి. వీటిని అయితే ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోకూడదండి. ఈ రెసిపీని పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఐరన్, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల మనకైతే బాడీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, స్ట్రెంగ్త్ని ఇస్తుందండి. ఈ వాడప్పలని ఉల్లికారంతో తింటే కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
నార్మల్గా తీసుకొని తిన్న ఈ vadoppalu అయితే టేస్ట్గా ఉంటాయండి. నేనైతే ఇక్కడ ఉల్లికారం చేశానండి. జస్ట్ ఆనియన్స్, మిర్చి పౌడర్, సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవడం అండి, అంతే. టేస్ట్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. vadoppalu అయితే చాలా టేస్ట్గా వచ్చాయి. ఇంకా ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకొని తిందామండి. మీకందరికీ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే vadoppalu అంటామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.